నమస్తే మల్లన్న, ఎట్లుంది ఎమ్మెల్సీ రిజల్ట్ చూస్తున్నావా? బాగుందా? ఏదో మాట్లాడినట్టున్నావు, రెడ్డిలందరూ కొట్టుకపోతారు, ఇక వచ్చేది మొత్తం మా రాజ్యమే అని కదా. ఏదే మీ రాజ్యం కనిపిస్తుందా? ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వెన్ని చెప్పినా కూడా చేసేటోడు చేస్తూనే ఉంటాడు. రెడ్డి అనేటోడు నలుగురికి పెట్టి వాడు కడుపు నింపుకుంటాడు అంతే. నువ్వు అనుకున్నంత చిల్లరగాడైతే కాడు. ఎవడైతే నీకు మెసేజ్ పెట్టిన రెడ్డి ఉన్నాడో నీకు దమ్ముంటే వాడిని దొరకబట్టి వాని ముడ్డి మీద నాలుగు తన్ను. వాడిని దొరకబట్టడం మానేసి మా మీద పడి రెడ్లు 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 అని ఏడవకు. ఈ తలా ఐదు రూపాయలు ఏమని అడుక్కున్న రోజులు మర్చిపోయినావా మల్లన్న? ఒక్కో రౌండ్ చూస్తుంటే నీకు పులుసు కారుతూ ఉందనుకుంటా కదా. అందుకే మాట్లాడేటప్పుడు మాటలు కంట్రోల్లో పెట్టుకోవాలి, ఎవరి దగ్గర తలంచాల్సిన అవసరం రాదు. ఇప్పుడు చూడు నీ పరిస్థితి ఏంది అసలు, కుడిదిలో పడ్డ ఎలుకలాగా అయిపోయింది కదా చింతపండు. మూడు శాతం ఉన్నారు, నాలుగు శాతం ఉన్నారు, వీళ్ళకి ఈడబ్ల్యూఎస్ ఎందుకు? నీకెందుకయ్యా, నాకు అర్థం కాదు. నీకేం కావాలో అది నువ్వు నువ్వు కొట్లాడి తెచ్చుకో, ఎవరు వద్దంటున్నారు? రెడ్లు ఎవరైనా నీకు అడ్డొచ్చిందా? నువ్వు రిజర్వేషన్ కోసమే మీ ఆవిడని పెళ్లి చేసుకుంటివి, మాకు తెలియందా? ఎందుకు చింతపండు అనవసరంగా మంచి గుండోళ్ళని రెచ్చగొడుతున్నావు? మూడు శాతం ఉన్నా, రెండు శాతం ఉన్నా, ఒక్క శాతం ఉన్నా కూడా కడుపులు ఉంటాయి. మనిషి అనే ప్రతోడికి ఆకలి అవుతుంది. ఏ మూడు శాతం ఉన్నారని చెప్పి మా పిల్లలకు ఉద్యోగాలు వద్దు, మాకేవి వద్దా? ఈడబ్ల్యూఎస్ అన్న పదంలోనే అర్థం ఉంది కదా, బలిసినోడి కోసం కాదు అది, పేదోడి కోసమే. నీకో విషయం తెలుసో లేదో, మా రెడ్డోడెవడు బలిసినోడు రిజర్వేషన్ల కోసం అని వాటి కోసం వీటి కోసం అని చెప్పి ఏ రోజు ఎవరి దగ్గర చేయి చాపం దేహి అని. ఎందుకే చింతపండు అనవసరంగా లేనిపోని రభస. ఎమ్మెల్సీ అయింది కూడా ఇన్ని రోజులు అయ్యింది కదా, ఎంతమంది బీసీ బిడ్డలకి నువ్వు హెల్ప్ చేసినావు చెప్పు? చెప్పలేవు, ఎందుకంటే నీకంత సీన్ లేదు. నీకు నీ కడుపు నిండడానికే ఇంత నిండినా ఇంకా సరిపోదు కదా. నీకు హెలికాప్టర్లో పోవాలి, నీకు పెద్ద పెద్ద కార్లు కావాలి, నీకు ఇద్దరు పిఏలు ఉండాలి, ఓ గన్మెన్ ఉండాలి, నలుగురు పోరగాళ్ళు డ్రైవర్లు ఉండాలి, నీ ఎమ్మడో పది మంది ఉండాలి. ఒక్కరికన్నా నువ్వు సాయం చేసినావా మళ్ళా? నీ గుడ్డలు అవి చేసుకొని చెప్పు. రెడ్లకి ఈడబ్ల్యూఎస్ ఎందుకు, మూడు శాతం ఉన్న వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ ఎందుకు, వాళ్ళు ఇంత పొడుగు వాళ్ళు అంత పొడుగు, అరే ఎవడెంత పొడుగు అయితే నీకెందుకు అయ్యా, నువ్వేందో చెప్పు కదా. నువ్వేం చేసినావు? ఇన్ని రోజులే రాజకీయాల్లో ఉంటున్నావు, పెద్ద పెద్ద బంగ్లాలు కొనుక్కున్నావు, పెద్ద పెద్ద కార్లు కొనుక్కున్నావు, నువ్వేం చేసినావు నీతో తిరిగే వాళ్ళకి ఇప్పటి వరకు చెప్పగలుగుతావా? నీకు అంత సీన్ లేదు. ఫస్ట్ నేనుండే స్టార్ట్ చేయి, నువ్వు సారీ నువ్వు చేయి, నువ్వు ఒక నలుగురికి హెల్ప్ చేయి, చేసి నేను ఈ నలుగురికి చేసినా రెడ్లు చేయలేదు అని చెప్పు. అప్పుడు మేము కూడా ఇంకో నలుగురికి ఇంకో నలభై మందికి చేస్తాం. అది మానేసి నేను బీసీ నేను బీసీ బీసీ బిడ్డను బీసీ బిడ్డను, రెడ్ల ఓటింగ్ శాతమే ఎక్కువ ఉండి బీసీల ఓటింగ్ శాతం తక్కువ ఉంటే నేను బీసీ బిడ్డను అని చెప్పేటోళ్ళు మళ్ళీ నువ్వు నీ గుండెలు అవి చేసుకొని చెప్పు. చెప్పలేవు, ఎందుకంటే నీకు బీసీలు అవసరం లేదు.
రెడ్ల ఓటింగ్ శాతమే తక్కువ ఉండి ఎక్కువ ఉండి, పుసుక్కన ఓసీల ఓటింగ్ శాతం ఎక్కువ ఉండి, బీసీల ఓటింగ్ శాతం కనుక తక్కువ ఉంటే నేను బీసీ బిడ్డను, బీసీ సీఎం, నేను బీసీ బిడ్డను అని చెప్పుకునేటోనివా? అప్పుడు రెడ్ల పిల్లని చూసి పెళ్లి చేసుకుంటాను కావచ్చు కదా, నేను ఇల్లరికం పోతా, మా ఓటింగ్ ఎక్కువ ఉందని. అంటే నీకు జనాల కష్టాలు అవసరం లేదు, ఓట్లు కావాలి, అంతేనా మల్లన్న? ఈడబ్ల్యూఎస్ దాని మీనింగ్ ఏందో తెలుసుకో. ఎంతసేపు స్టేజ్ మీద నిల్చొని రెడ్లు మూడు శాతం, ఓసీలు మూడు శాతం, ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకెందుకు అంటున్నావు కదా. అసలు ఆ మూడు అక్షరాలకి అర్థమేందో తెలుసుకో ఫస్ట్ నువ్వు, తర్వాత వచ్చి కుక్కలాగా. ఓకే, ఒక్కో రౌండ్ చూస్తుంటే నీకు పులుసు కారుతూ ఉందనుకుంటా కదా, అందుకే మాట్లాడేటప్పుడు మాటలు కంట్రోల్లో పెట్టుకోవాలి, ఎవరి దగ్గర తలంచాల్సిన అవసరం రాదు. ఇప్పుడు చూడు నీ పరిస్థితి ఏంది అసలు, కుడిదిలో పడ్డ ఎలుకలాగా అయిపోయింది. మళ్ళన్నా రెడ్లోట్లు మాకొద్దు, రెడ్లోట్లు మాకొద్దు, ఇప్పటి నుండి రెడ్లను వెలేసినాం అన్నావు. ఏమైందే? రెడ్లను మీరు నువ్వు నువ్వు ఒక్కడివి రెడ్లను వెలేసినామంటే అయిపోయిందా అని మల్లన్న? మీ వాళ్ళందరూ, మీ వాళ్ళని కాదు అందరూ జనాలందరికీ రెడ్ల విలువ ఏందో తెలుసు, వీళ్ళ పనితనం తెలుసు. నాయకుడు అంటే రెడ్డి, రెడ్డి అంటే నాయకుడు రాబాయి. చూసినావా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఏమయ్యింది? మీ వాళ్ళందరికీ రెడ్లు కావాలి, అందరూ కలిసి నిన్ను వెలేసిండ్రు, నీకు తెలుసో లేదు. నీకు నీకు రెడ్లు ఓట్లు వద్దు, రెడ్లు ఓట్లు వద్దు, రెడ్లు ఓట్లు వద్దు, బీసీలు ఓట్లే కావాలన్నావు. కానీ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అంటూ ఎవ్వరు లేరు అబ్బాయి, అందరికీ రెడ్డి నాయకుడే కావాలి. నాయకుడు అంటే ఏంది? నాయకత్వం వహించి పాలించి అందరికీ కింద కింద ఉన్న వాళ్ళందరికీ న్యాయం చేసేవాడు కావాలి. గమనించు, రెడ్డి నాయకులు ఎవరన్నా ఉన్నారా ఇప్పటి వరకు? ప్రతి కార్యకర్తకి న్యాయం చేస్తారు ప్రతి రెడ్డి నాయకుడు. గమనించు, నువ్వు ఇప్పుడున్న నాయకుల్లో రెడ్డి నాయకుడు ఎవడన్నా కార్యకర్తకు అన్యాయం చేసిండా? అసలు చేయడు. ఎవరో కింది స్థాయి నుండి వచ్చిన నాయకులే అన్యాయం చేస్తారు. కష్టపడ్డం కష్టపడ్డం మాకు విలువలు తెలుసు అంటారు, కానీ నిజంగా విలువలు తెలిసింది రెడ్డి నాయకులకే. అయినా గాడిదకేం తెలుసు గంధం చెక్క వాసనని, నీకేం తెలుసు అయ్యా రెడ్ల గుచ్చి? నువ్వెందుకు మాట్లాడుతున్నావు అనవసరంగా? మల్లన్న ఇంకేమో మాట్లాడినట్టున్నావు. రెడ్లందరూ భూములు దున్నుకొని, ఎందుకంటే పెద్ద మనుషులు ఉన్నప్పుడు భూములు దున్నుకొని మొత్తం కబ్జాలు పెట్టి బతికితే మీరు మా కింద పనులు చేసుకుంటూ బతుకుతున్నారా? ఏమన్నా మా తాతలు భూములు దున్నుకుంటూ ఉంటే మీ తాతలు ఏం చేసిండ్రే? మా తాతలు భూములు దున్నుకొని పది మంది కడుపు నింపాను. నీకు తెలుసో లేదో, నేను చిన్నగా ఉన్నప్పుడు కూడా గమనించిన, మాకు పుట్టెడు వడ్లు వస్తే దానిలోంచి తలా పిడికెడు పెట్టి అందరి కడుపులు నింపేవాళ్ళం. నీకు తెలుసో లేదో. మరి అప్పుడు మీ తాత ఏం చేసిండో? మా ఇంటి ముందు ఊడ్చల్లడానికి వచ్చేటోడేమో నాకు తెలిసి. ఎందుకు అట్లెందుకున్నాడు అంటే మీకు తెలివి లేకున్నాడా? కాదు, బావా బామ్మర్ది అన్నా తమ్ముడు అనుకొని వరుసలు కలుపుకుంటూ ఎవరి కుల వృత్తిని వాళ్ళు చేసుకుంటూ పైకొచ్చిండ్రు. మేము వ్యవసాయం చేసినా, మేము ఫ్యాక్టరీలు నడిపినా, మేము రాజకీయం చేసినా నలుగురు కడుపు నింపడానికే తప్ప నీలాగా కులగజ్జితోటి జనాల్ని రెచ్చగొట్టి పైకి రావడానికైతే కాదు. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం అయినా, ఇప్పుడు రే ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎం అయినా కూడా కులం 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 అని ఎగరలేదే అన్న, అందరినీ కలుపుకొని పోయి సీఎం అయ్యిండ్రు, ఆ హోదా వచ్చింది. నువ్వు కూడా అందరినీ కలుపుకొని పో, కష్టపడు, పనిచేయి, పైకి వస్తావు బిడ్డ. పిచ్చి పిచ్చి నాటకాలు ఎందుకే నీకు?
ఇన్ని రోజులు సరే మాట్లాడినావు పర్వాలేదు, ఇప్పటి నుంచన్నా ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా అందరితోటి చక్కగా రెడ్లకు క్షమాపణ చెప్పి అందరితో కలిసి కలిసి కలిసిమెలిసి ఉండు, పైకి వస్తావు. పిచ్చి పిచ్చి నాటకాలు ఆడకు. వాడెవడో నీకు నీ దానిలో మెసేజ్ పెట్టినోడు ఎవడో వాడిని పట్టుకురా, మేమే తంతాం ఫస్ట్. రెడ్లందరం కలిసి వాడి వీపు చింతపండు చేసి పంపిస్తాం. వాడిని దొరకబట్టే పని చేయి, మమ్మల్ని తిట్టే పని మానేసి. నీకు మంచి రాజకీయ భవిష్యత్తు ఉంది, చాలా కష్టపడి పైకి వచ్చినావు, ఆ భవిష్యత్తుని కాపాడుకో. అట్లనే ఇంత పైకి ఎదిగినావు ఒకటేసారి కూలిపోయినావు అనుకో, నీ ఫ్యామిలీ ఎక్కడ కాకుండా అయిపోతుంది. అందుకని ఇప్పటికైనా కులపిచ్చి మానేసి కులము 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 బీసీ నినాదము ఎస్సీ నినాదం అని కాకుండా మంచిగా అందరితో కలిసిమెలిసి మంచిగా ఉండు. ఏమో అవుతావు కావచ్చు, నువ్వు కూడా సీఎం కావచ్చు ఫ్యూచర్లో. పిచ్చి పిచ్చి వేషాలు మానేసి పద్ధతిగా బతికితే ఉంటా. మళ్ళనా నోరు జాగ్రత్త, కంట్రోల్లో పెట్టుకో, లేదంటే రెడ్డి ఆడబిడ్డలమే వచ్చి నీ వీపు చింతపండు చేస్తాం బిడ్డ. జాగ్రత్త. నమస్తే అన్న, ఉంటా.